ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం లంకసాగర్ క్రాస్ రోడ్ నుండి ముత్తగూడెం వరకు రోడ్డు వెడల్పు నిర్మాణాలు రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ రోడ్డు పూర్తి కాకపోవడంతో అడవి మల్లెల గ్రామస్తులు అఖిలపక్షం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రెండు సంవత్సరాలు అవుతున్నా రోడ్డు నిర్మాణం పూర్తి స్థాయిలో అవ్వకపోవడంతో గ్రామస్తులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, యాక్సిడెంట్లు నిత్యం జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ఈ ప్రాంత వాసుల్ని ఆదుకోవాలని అఖిలపక్షం ద్వారా డిమాండ్ చేశారు.
ఇప్పుడు స్పీడ్ తగ్గిందిలే, అవతల వచ్చే బండికి అయితే బాగుంది. ఆ మధ్య పావని గౌడ్ చూపించింది, ఇసుక లారీ వెళ్తుంది విధంగా. భలే.
వెంటనే వేయాలి తారు రోడ్డు వెంటనే వేయాలి తారు రోడ్డు వెంటనే. లంకాసాగర్ క్రాస్ రోడ్డు నుంచి లంకాసాగర్ వరకు వేయాల్సినటువంటి తారు రోడ్డును వెంటనే వేయాలి. తారు రోడ్డును వెంటనే. దుమ్ము ధూళికి నష్టపోతున్న ప్రజలపై ప్రజలు నష్టపోతున్న ప్రజల్ని ఆదుకోవాలి. దుమ్ము ధూళితో నష్టపోతున్న ప్రజల్ని ఆదుకోవాలి. ప్రజల్ని రోగాలు రోస్టులతో నాశనం అయిపోతున్న ప్రజల్ని వేయాలి. ఆర్అండ్బి రోడ్డు వెంటనే వేయాలి. ఆర్అండ్బి వాళ్ళు వెంటనే రోడ్డుని వేయాలి. ఆర్అండ్బి రోడ్డుని వెంటనే లంకాసాగర్ క్రాస్ రోడ్ నుంచి లంకాసాగర్ వరకు తారు రోడ్డుని వేయాలి. తారు రోడ్డుని వేయాలి. తారు రోడ్డుని లంకాసాగర్ క్రాస్ రోడ్ నుంచి లంకాసాగర్ వరకు క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి తారు రోడ్డుని వేయాలి. తారు రోడ్డుని వేయాలి. తారు రోడ్డుని వేయాలి. తారు రోడ్డుని పరిష్కారం చేయాలి. ఈ సమస్యను పరిష్కారం చేయాలి. ఈ సమస్యను పరిష్కరించాలి. సమస్యను స్పందించాలి అధికారులు వెంటనే.
లంకాసాగర్ గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదివరకు ఉన్న రోడ్డుని ఉంచకుండా తవ్వి కొత్త రోడ్డు పోస్తామని చెప్పేసి ఇది పోయకుండా రెండు సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తూ ఈ రోడ్డునే మంత్రి గారు వెళ్తుంటాడు, వస్తుంటాడు, చూస్తూనే ఉంటాడు. కానీ అతను కనీసం కంటికి కనపట్టలేదు. ఈ పోలీసు అధికారులకి ఐదు నిమిషాలకి ఇబ్బంది కలిగిందంట. మరి రెండు సంవత్సరాల నుంచి లంకాసాగర్ ప్రజలు ఇబ్బంది పడుతుంటే చూస్తున్నారు కదా, ఐదు నిమిషాలు పోలీసులు ఓర్చుకోలేకపోతున్నారు. ఇది ప్రజల ఇబ్బంది కాదా? కనీసం మీరు సహకరించండి అధికారులు. ప్రభుత్వం స్పందించి ఆర్ఎన్బి అధికారులు వెంటనే రోడ్డు పోయాలని పిలిమిల్లి మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అనారోగ్యానికి గురవుతున్నటువంటి ప్రజలు, అట్లనే యాక్సిడెంట్లు, గుంటలు పడిపోతే ఆ గుంటల్లో టూ వీలర్స్ తోలేటువంటి వాళ్ళు అనేక మందికి రోజుకు రెండు మూడు యాక్సిడెంట్లు అవుతున్నా కానీ ఈ పాలకులు మాత్రం పట్టించుకోవటం లేదు. అట్లనే అధికారులు కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఉంటున్నారు. కనీసం వాటర్ క్యూరింగ్ చేయాలనేటువంటి ఆలోచన కూడా అధికారులకు రావటం లేదు. పచ్చని చెట్లు నరికేశారు, రోడ్డు వెడల్పని అయితే అయింది అనుకున్నాం, చెట్టు నీడ లేదు, గాలి దుమ్ము దుమ్ము ధూళి వస్తే ఆ దుమ్ము ధూళిలో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజల్లో ఈరోజు రోడ్డు ఎక్కారు అని అంటే అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనేక కిలోమీటర్లు కోట్లాది కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు, కానీ ఇది చాలా అవసరమైనటువంటి రోడ్డు. ఎందుకోసం అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంకాసాగర్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏర్పడినప్పుడు ఈ చుట్టుపక్కల ఎక్కడా కానీ ఏ గ్రామానికి రోడ్డు లేనటువంటి రోజుల్లో ఆనాడు వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఆ ప్రాజెక్ట్ కోసం ఈ తారు రోడ్డు పోశారు. ఇది అడవి అడవి మల్యాల అంటారు. అంటే అడవి మల్యాల అంటే మొత్తం అడవిగా ఉంది కాబట్టి అక్కడ మల్యాల ఉంది అని చెప్పి అడవి మల్యాల అనే పేరు పెట్టారు లంకాసాగర్కి. అంటే అడవిలో ఉన్నటువంటి ఊరికి ఆనాడు డెబ్బై ఆరులో తారు రోడ్డు పోస్తే ఇవాళ అదే అత్యాధునికమైనటువంటి పరికరాలు వచ్చి తెల్లారిపాటికే కన్ను మూసి కన్ను తెరిసేసరికి రోడ్లు పోసేటువంటి పరిస్థితులు వచ్చి కోటాను కోట్ల రూపాయలు దండుకునేటువంటి కాంట్రాక్టర్లు వచ్చినా కానీ ఈరోజు లంకాసాగర్ క్రాస్ రోడ్డు నుంచి అడవి మల్యాల పిహెచ్సి దగ్గరకు ఉన్నటువంటి రోడ్డును మాత్రం పోయటం లేదు. కారణం ఏంటో తెలియదు. ప్రజలతో ప్రజల యొక్క ప్రాణాలతో అధికారులు చెలగాటమాడుతున్నారు. అందుకోసం ఈరోజు అఖిలపక్ష నాయకత్వాన ఈ సాగుతున్నటువంటి పోరాటం ఇవాళ ఇవాళతో ముగించం. ఇవాళతో ఇది ఆరంభం మాత్రమే. దీన్ని దశల దశ దశలుగా ఆందోళన కార్యక్రమం, రోజువారీ కార్యక్రమం చేస్తాం. ఈరోజు.
Lankasagar cross road to Lankasagar వరకు రోడ్డు, అదేవిధంగా లంకాసాగర్ టు ముత్తగూడెం రోడ్డు, అది తొలి తెలంగాణ గవర్నమెంట్. ఇదేమో రెండు సంవత్సరాలు పూర్తయింది. అది తొలి తెలంగాణ గవర్నమెంట్లో కేబినెట్ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మంజూరు చేసినటువంటి రోడ్డు. ఇది రెండోసారి తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్లో పని మొదలుపెట్టినటువంటి రోడ్డు. ఇది ఇది పని మొదలుపెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ పని మొదలుపెట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇటు లంకాసాగర్ ప్రజలు లంకాసాగర్ నుంచి మండల హెడ్ క్వార్టర్కి రావాలన్నా, లంకాసాగర్ నుంచి తిరువూరు వెళ్ళాలన్నా నరకం అన్నమాట. గత రెండు సంవత్సరాలుగా ఎంతోమంది బైకులోళ్ళు, ఎంతోమంది వెహికల్స్ వాళ్ళు, ఎన్ని టైర్లు అంటే ఆటో వాళ్ళ టైర్లు పాపం మాత్రం పది రోజులు పదిహేను రోజులు కూడా టైర్లు ఆగట్లా.
అనేక రకాల ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. రెండు సంవత్సరాల క్రితం పని మొదలుపెట్టినటువంటి ఈ రోడ్డు నిర్మాణం కోసం మా అయితే ఒక ఐదారు కోట్లు మంజూరు చేసి ఉంటారు. ఇంత సమస్యాత్మకమైనటువంటి విషయం, ఇంత అవసరం ఉన్నటువంటి ఈ రోడ్డు నిర్మాణం కోసం గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఒక ఐదారు కోట్లు హెచ్చించి ఆ నిధులను ఏదో మంజూరు చేసి ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తే ప్రభుత్వం ఏమన్నా కూలిపోద్దా?